మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ఘనమైన అతి శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి ఘనత మహిమ ప్రభావాలు కలుగును గాక. దేవుడు మరొకసారి ఇటు మంచి అవకాశాన్ని ఇచ్చినటువంటి ప్రభువుని కృతజ్ఞతనై మన మధ్యలోనికి రాబోతున్నటువంటి దైవజనులకి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. సంఘంలో ఉన్నటువంటి పెద్దలకి, యవనస్తులందరికీ అందరికీ కూడా నా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ దినాన ఆరాధన వాక్యాన్ని పంచుకోవడానికి చక్కటి అవకాశాన్ని ఇచ్చినటువంటి ప్రభుకి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. చదివించిన వాక్యాన్ని మనం ఈ రెండు మాటలు కూడా జాగ్రత్తగా ఆలకించాం కదండి. ఇందులో ఉన్నటువంటి మాటను బట్టి ప్రభు ఈ దినం మనతో ఏం మాట్లాడతాడో మనం దేవుని సన్నిధిలో ప్రభువుని ఆరాధిద్దాం. జాగ్రత్తగా మన హృదయాలను ఆయన సన్నిధిలో కుమ్మరించుకుని దేవుని మాటలు వినడానికి శ్రద్ధ కలిగిన వారమై ఆయన మాటలను పట్టుకుని మనం మనం యొక్క జీవితాలలో ఆయన మాటల ప్రకారంగా నడుచుకునే రీతిలో ప్రభువే మనల్ని బట్టి సాక్ష్యం సాక్ష్యాన్ని పలికే రీతిలో మన జీవితాన్ని మనం అటు రీతిగా సిద్ధపరచుకుందాం. సరే, అయితే మన వాక్యాన్ని చదువుకున్న విధానాన్ని బట్టి కీర్తన గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం పంతొమ్మిదవ వచనాన్ని కనుక మనం చూసుకున్నట్లయితే అందులో ఒక మాట, చక్కని మాట మనకు కనబడుతుంది. అదొకసారి నేను చదువుతున్నాను, జాగ్రత్తగా వినండి. కీర్తన గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో ఈ మాట ఉంది. నీ యందు భయభక్తులు గల వారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది, నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, నీ యందు భయభక్తులు గల వారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పదని మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు ఏం మాట్లాడుతూ ఉన్నాడంటే భయభక్తులను చూస్తూ ఉన్నాడు దేవుడు ఇక్కడ. కాబట్టి ఆయన పిల్లలుగా మనం ఎంతమంది మరి నిజంగా మన యొక్క భక్తి జీవితంలో భయము కలిగి భక్తి కలిగి మరి ప్రభు కనబడుతూ ఉన్నామో మనలను మనం పరిశీలించుకోవాల్సిన వారమై ఉన్నాం. ఎందుకంటే మన భక్తి జీవితం ఏమిటో, మన ప్రార్థనా జీవితం ఏమిటో మనకు మాత్రమే తెలుస్తుంది. పక్క వారు చెప్పాలంటే వారికి తెలియవచ్చు, తెలియకపోవచ్చు. కానీ అసలు నిజమైన జీవిత జీవితం ఏమిటి, అసలు నిజమైన భక్తి జీవితంలో మన పరిస్థితి ఏమిటి అని మనకు మాత్రమే తెలుస్తుంది. కాబట్టి నిజంగా ఒకసారి మనం పరిశీలన చేసుకుందాం. నిజంగా ఆయనకి భయభక్తులుగా ఉన్నట్లుగా మనం ప్రభు ప్రభు దృష్టిలో కనబడుతూ ఉన్నామంటారా? నిజంగా ఆయన యందు భయభక్తులు కలిగిన వారమే జీవిస్తూ ఉన్నట్లుగా మనం ఏమన్నా ఆయనకి కనబడుతున్నామంటారా? నిజంగా ప్రభు ఈరోజు మనల్ని దృష్టించి చూస్తూ ఉన్నాడు. ఆయన ఎవరెవరో చూడటం కాదు, మనుషులు చూడటం కాదు, జాగ్రత్తగా ఆలకించండి. నిజంగా గనక ఆయన యందు భయభక్తులు కలిగిన వారంగా మనం కనపడితే గనక చాలా మనం ఇక్కడ మన సన్నిధిలో మన ప్రవర్తనే తెలిసిపోతుంది. ఆయన యందు భయభక్తులు కలిగిన వారమే మనం ఉన్నట్లయితే ఆయన సన్నిధిలో ఏ విధంగా ప్రవర్తిస్తున్నామో ఈ ప్రవర్తన బట్టి చెప్పేవచ్చు మనం. మరి మన ప్రవర్తన ఎలా ఉంటుంది దేవుని సన్నిధిలో కావచ్చు, వ్యక్తిగతంగా మనము ఒంటరి జీవితం గడు గడిపి గడుస్తూ ఉన్నటువంటి సమయంలో కావచ్చు, మన ప్రవర్తన మన భక్తి జీవితాన్ని కాపాడే విధానంలో ఉంటుందా, లేదా మన భక్తి జీవితాన్ని మనం మనము కించపరుచుకునేలాగా మన ప్రవర్తన ఉంటుందా? మన మాట తీరు ఎలా ఉంటుంది? పెద్దవారిని గౌరవపరిచే గౌరవించే విధానంలో మనం మాట్లాడే మాటలు ఉంటున్నాయా, లేదా పెద్దవారికి అవమానకరంగా ఉండే మాటలు ఏమన్నా మన నోటంపడ వస్తూ ఉన్నాయా? ఇవన్నీ కూడా మనం ఆలోచించుకోవాల్సిన వారమై ఉన్నాం. మరి ఏ విధంగా సంపూర్ణంగా ఆయన యందు భయభక్తులు కలిగిన వారమై ఏ విధంగా మనం చెప్పుకోగలుగుతాం? మరి ఏ విధంగా దేవుని యందు భయభక్తులు కలిగిన వారమై ఆయన సన్నిధిలో సంపూర్ణంగా ఎప్పుడు నిలబడగలుగుతాం? ఎప్పుడు పరిపూర్ణ ఆనందాన్ని పొందుకోగలుగుతాం? మనం ఏమనుకుంటున్నామంటే, నా ఎంతటి నేను బాగున్నాను, నా ఎంతటి నేను ప్రార్థన చేసుకుంటున్నాను, నా ఎంతటి నేను బైబిల్ చదువుకుంటూ ఉన్నాను, నాకేంటి ఆదివారం ఆరాధనకి వెళ్తున్నాను, యూట్యూబ్లో వాక్యం చూస్తున్నాను, మరొక సమయంలో ఎక్కడైనా ప్రార్థన కూడికలు కనుక పెడుతూ ఉంటే అక్కడికి నేను వెళ్ళి వాక్యం వింటున్నాను అనే ఒక బలమైనటువంటి కారణం మనలో బాగా నాటుబడిపోయింది. మరి విధమైనటువంటి క్రమం ఒకటి ఉంటే సరిపోతా సరిపోతుందండి భక్తి జీవితంలో. సరే, క్రమం తప్పకుండా ఇన్ని జరిగి జరిగిస్తూ ఉన్నామే మన క్రైస్తవ జీవితంలో. ఎక్కడ ప్రార్థన పెట్టినా మిస్ అవ్వకుండా వెళ్ళి ఆ ప్రార్థనలో ఏకీభవించడం, క్రమం తప్పకుండా మనం ప్రార్థన చేసుకోవటం, క్రమం తప్పకుండా వాక్యాన్ని ధ్యానించటం, ఇటువంటి పరిస్థితులు క్రైస్తవ జీవితంలో క్రమం తప్పకుండా జరిగిస్తున్నటువంటి మన జీవితాల్లో ఎందుకు మన ప్రవర్తన మారట్లేదు? దేవుడు ఎంత సున్నితమైనటువంటి ఆయన మాటతో చక్కటి వాతావరణంలో ఆయన మాట్లాడుతూ ఉన్నప్పటికీ కూడా ఇంకా ఎందుకు మన ప్రవర్తన మారలేకుండా ఉన్నది?
ఆయన ఈరోజు మనతో బాగా మాట్లాడుతూ ఉన్నాడు. ఏంటంటే, ఆయన యందు భయభక్తులు కలిగిన వారు ఎవరున్నారు ఈరోజు? ఆయన యందు భయభక్తులు కలిగిన వారు ఎవరున్నారు? గుండెల మీద చేసుకుని, ప్రభువా నీ యందు నేను భయభక్తులు కలిగిన వాడనే ఉన్నాను అని ఈరోజు మనలో ఎవరైనా మోకరించి చెయ్యి ఎత్తగలిగినటువంటి పరిస్థితి మనలో ఎవరికైనా ఉన్నదా అని ప్రభువే మనల్ని అడుగుతూ ఉన్నాడు. చెప్పగలుగుతామా? పరిపూర్ణంగా మీ యందు భయభక్తులు కలిగిన వాడినే ఉన్నాను దేవా అని చెప్పగలిగే ధైర్యం మనలో ఉన్నదా? లేదంటే మరి క్రమం తప్పకుండా ప్రార్థన చేసుకుంటున్నాం, క్రమం తప్పకుండా మందిరాలకి వెళ్తూ ఉన్నాం. ఒక మందిరం కాదండి మన జీవితంలో. మీరు ఆలోచన చేసుకుంటే క్రైస్తవ జీవితంలో ఒక మందిరం కాదండి, క్రైస్తవుడికి చాలా మందిరాలు ఉన్నాయి. ఒక చోట బాప్తిసం పొందుతున్నాం, అక్కడ సరిపోవట్లేదు మనకి ఆత్మీయ ఆహారం. మనకు ఒక కుటుంబం ఉంటుంది, దాన్ని మాత్రమే మన కుటుంబం అని చెప్పుకుంటాం. అలా కాకుండా నాకు పద్నాలుగు పదహైదు కుటుంబాలు ఉన్నాయని ఎక్కడ చెప్పుకుంటామండి? ఒకసారి జ్ఞానపూర్వకంగా మనం ఆలోచన చేసుకోవాలి. ఎవరో ఏదో అంటున్నారని కాదు, కానీ దేవుడు మనకిచ్చినటువంటి కుటుంబాన్ని అంటుకట్టుకుని ఉండటం ఒక మర్యాదకరమైనటువంటి పద్ధతి. దేవుడు మనకంటూ ఒక కుటుంబం ఇచ్చాడు. దేవుడు మనకంటూ ఒక ప్రాధాన్యత ఇచ్చాడు. దేవుడు మనకంటూ ఒక ప్రత్యేకత ఇచ్చాడు. నిజంగా నువ్వు భయభక్తులు కలిగిన వాడివే అయితే, నిజంగా నీవు వాక్యమే కావాలై ఉంటే, నిజంగా వాక్యం పట్ల నీకు అంత శ్రద్ధ ఉంటే ఎక్కడికో వెళ్ళాలని ఎందుకు అనిపిస్తుంది? చక్కగా దేవుని పాదాల దగ్గర కూర్చుని దేవుడు నీకు అనుగ్రహించిన సంఘం ద్వారా సహవాసం అయిపోయినప్పుడు చక్కగా వ్యక్తిగతంగా దేవుని దేవునితో గడపవచ్చు కదా. అప్పుడు దేవునికి నీకు మాత్రమే సహవాసం ఉంటుంది, అక్కడ రెండో వ్యక్తికి అవకాశం ఉండదు. అప్పుడు ఎంత చక్కగా కనపడతావు ఆయన యందు భయభక్తులు కలిగిన వాడవై. దయచేసి సహోదరులందరూ కూడా చక్కగా అర్థమవుతుందని నేను భావిస్తూ ఉన్నాను కదా. దేవుడు నీకు ఇచ్చినటువంటి కుటుంబంతో సహవాసం అయిపోయినప్పుడు నీకు ఇంకా సమయం ఉంటే, నీకు ఇంకా ఆశగా ఉంటే, నీకు ఇంకా అత్యాశగా ఉంటే, దేవుడితో దేవుడు నాతో మాట్లాడాలి, దేవుడి మాటలు నేను వినాలి అని నీకు ఇంకా ఉంటే కనుక చక్కగా దేవుని దగ్గర కూర్చోవచ్చు కదా. అంటే అలా కాకుండా నువ్వు మరొక చోటకు వెళ్తూ ఉన్నావంటే నీకు వాక్యం పట్ల కాదు శ్రద్ధ, నీకు వాక్యం పట్ల అస్సలు కాదు శ్రద్ధ. ఎందుకంటున్నానో తెలిసేలాగా, వాక్యం పట్ల కనుక శ్రద్ధ ఉంటే ఆయన యందు భయభక్తులు కలిగిన వాడమై మారిపోతావు. నువ్వు అలా మారలేదంటే ఎన్ని సంఘాలకి వెళ్ళి ఎన్ని వాక్యాలు ఎన్ని ఎంతమంది వాక్యం చెప్తే ఇన్న ఉపయోగం ఏంటి అని ఈరోజు దేవుడే మనల్ని ప్రశ్నిస్తూ ఉన్నాడు. మన జీవితాన్ని మనం మార్చుకోకుండా, మనలో ఉన్నటువంటి ప్రవర్తనను మనము సరిచేసుకోకుండా ఎన్నో సంఘాలు తిరిగి ఎంతోమంది దైవజనులు చెప్తున్నటువంటి వర్తమానాలు మనం వింటూ ఎందుకు మార్పు లేని జీవితానికి ఎన్ని వర్తమానాలు వింటే ఉపయోగం ఏంటి అని ప్రభు అడుగుతూ ఉన్నాడు ఈరోజు మనల్ని. దయచేసి ప్రేమపూర్వకంగా తీసుకుంటారు, తీసుకోవాలి. ఎందుకంటే దేవుడు ఒకరి ద్వారా మాట్లాడుతున్నప్పుడు ఈ విధంగా మాట్లాడుతూ ఉంటాడు. స్వయంగా ఆయన మాట్లాడవలసి వచ్చిందంటే గనక దయచేసి మనం తీసుకునే పరిస్థితుల్లో కూడా మనం ఉండకపోవచ్చు. ఎందుకంటే మోషే గారంట ఆయన చూస్తూ ఉన్నప్పుడంట, నీవు నన్ను చూడలేవు, నేను వెళుతున్నప్పుడు కేవలం నా వెనక భాగం మాత్రమే నువ్వు చూడగలుగుతావు అని మాట్లాడతాడు ఆయన. ఆయనతో సహవాసం చేయడానికి ఆయనతో ఏమంటారంటే దాన్ని మనము సవాలు కింద మనం ఆయన తీసుకోకూడదు. ఏంటంటే అలుసుగా మనం ఆయన తీసుకోకూడదు. మనకు అనుకోవచ్చు వాక్యం అంతా మనకు తెలుసు, కానీ నిజం మనం మాట్లాడుకుంటే కనుక వాక్యం తెలిసినోడు అలా ఉండవు నువ్వు. దేవుని దేవుని గురించి తెలిస్తే ఈ విధంగా ఉండం మనం. ఎంత వినయంగా మాట్లాడుతావో తెలుసా? ఎంత పద్ధతిగా మాట్లాడుతావో తెలుసా? నీ జీవితంలో ఎంత మార్పు వస్తుందో తెలుసా? ఇవన్నిటిని ప్రక్కన పెట్టేసి నాకు వాక్యం తెలుసు అని చెప్తావా? ఒకసారి పరిశీలించుకుందామా? సిగ్గు కనిపించట్లేదండి మనకి. దేవుడు మనకిచ్చిన తగ్గింపు ఎక్కడికి పోయింది? దేవుడు మనకు అనుగ్రహించినటువంటి ఆ పరిశుద్ధత ఎక్కడికి పోయింది? మహిమ ఎక్కడికి పోయింది? వీటన్నిటిని విడిచిపెట్టేసి నాకు వాక్యం తెలుసని ఉర్రూతలుగుతామా? కాళ్ళు ఎగరేసుకుంటూ తిరుగుతామా?
దేవుడు ఇదేనా నేర్పుతుంది మనకి? దేవుని సన్నిధిలో ఏదైనా మనం నేర్చుకుంటూ ఉన్నాం. ఇప్పటికైనా మనం మారకపోతే రేపు ఈ రోజు ఉండకపోవచ్చు. దేవుడు మరలా ఈ విధంగా మాట్లాడే రోజు ఉండకపోవచ్చు. చెప్తున్నాను కదండి, ఆయన స్వయంగా కనుక మనతో మాట్లాడాల్సినటువంటి పరిస్థితి కనుక ఎదురవుతే మన జీవితంలో ఏదో ఒక నష్టం జరుగుతుంది. ఉదాహరణకి చెప్పమంటారు ఒకటి, సౌలు గారు భయంకరంగా హింసిస్తూ ఉన్నాడు దేవుని ప్రజల్ని. ఏం జరిగింది అప్పుడు? స్వయంగా దేవుడే మాట్లాడాడు. అప్పుడు ఏం జరిగిందో తెలుసు కదా మీకు. సౌలు గారి జీవితంలో నష్టం జరిగిందా లేదా? దేవుడు స్వయంగా మాట్లాడితే తప్పనిసరిగా మన జీవితంలో ఏదో ఒక నష్టం జరుగుతుంది. ఏం జరిగింది నష్టం? తన జీవితంలో రెండు మూడు రోజులు చూపు చూపును కోల్పోయాడు తను. ఇప్పుడు మన జీవితంలో గనక దేవుడు ఈ విధంగా చక్కగా మాట్లాడుతూ ఉంటే, ఈ నాకు తెలుసులే అని ప్రక్కన పెట్టేసి నాకు ఇంకా కావాలి ఇంకా కావాలన్నట్లుగా కొంతమంది ఆలోచనలు పరిగెడుతూ ఉంటాయి. దేవుడు చెప్తున్నప్పుడు దేని గురించి చెప్తున్నాడో మనం గ్రహించాలి. ఆ జ్ఞానం ప్రభు మనకిచ్చాడు. ఇంకా జ్ఞానం లేని వారి కింద మనం ప్రవర్తించకూడదు. కాబట్టి ఆయన ఇప్పుడు వెతికేది ఏంటంటే, సంఘంలో ఆయన పిల్లల్లో ఏం వెతుకుతున్నాడంటే, ఆయన యందు భయభక్తులు కలిగి ఎవరైనా ఉన్నారా ఉన్నారేమో అని చెప్పి ఆయన చూస్తూ ఉన్నాడు. చక్కగా ఆయనే సాక్ష్యం ఇచ్చాడండి. దేవుడే సాక్ష్యం ఇచ్చాడు. అటువంటి భక్తుణ్ణి చూపించాడు బైబిల్ గ్రంథంలో. చూద్దామా ఆ భక్తుడు ఎవరో? ఒకసారి చెప్తున్నాను, ఆ భక్తుడు మనందరికీ తెలుసు. ఆ భక్తుడి గురించి కనుక మనం మరలా విన్నట్లయితే, మనం డంబంగా ప్రవర్తిస్తున్నాం కదా ఇప్పుడు. ఏదో వాక్యం తెలుసు, నాకు వాళ్ళ తెలుసు వీళ్ళ తెలుసు అని డంబంగా ప్రవర్తిస్తున్నాం కదా. ఎంత పెద్ద భక్తుడో తెలుసా తను? తన జీవితంలో ఎదురైనటువంటి పరిస్థితిని ఏ విధంగా ఎదుర్కొన్నాడో తెలుసా తను? అదే పరిస్థితి ఈరోజు మనకు వస్తే అసలు ఎలాగుంటాం మనం?
ఆ భక్తుడి జీవితంలో ఎదురైనటువంటి పరిస్థితి, దేవుడు అనుగ్రహించినటువంటి పరిస్థితి ఈరోజు మనలో కూడా అనుగ్రహిస్తే, సరే నేను దేవుని యందు భయభక్తుని చెప్పుకుంటున్నాను కదా, ప్రభువు ఆ భక్తుడి మీద అపవాదికి అవకాశం ఇచ్చినట్లుగా ఈరోజు మన మీద గనక అవకాశం ఇచ్చాడు అనుకోండి, నిలబడగలిగే సత్తా, నిలబడగలిగే ధైర్యం ఉన్నదా? ఈరోజు నేను దేవుని యందు భయభక్తులు కలిగిన వాడనై ఉన్నానని చెప్పుకుంటున్నటువంటి మనుషుడా ఉన్నదా? చూద్దామా? ఆ భక్తుడి గురించి చూద్దామా? దేవుడే స్వయంగా చెప్తున్నటువంటి మాట యోబు గ్రంథం మొదటి అధ్యాయం నేను కూడా తొందరపడకుండా చెప్తున్నాను. దేని గురించి అంటే, చక్కగా దేవుని మాటలు మనం ఆలకించి మన జీవితంలో ఎప్పటికీ కూడా మన ప్రవర్తనలో చెక్కు చెదరనిటువంటి వారమై ఉంటామని చాలా శ్రద్ధగా నేను చెప్తున్నాను. అంతే శ్రద్ధగా మీరు కూడా వింటున్నారు, మంచిదే. కానీ జీవితంలో కూడా ఇటువంటి శ్రద్ధను మనం పాడు చేసుకోకుండా ఉండాలి. యోబు గ్రంథం ఒకటో అధ్యాయం ఒకటో వచనంలో దేవుడు ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఊజు దేశమునందు యోబు అని ఒక మనుషుడుండెను. అతడు యథార్థవర్తనుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించిన వాడు. ఈరోజు చెప్పండి, వాక్యం చదువుతున్నాను, ప్రార్థన చేసుకుంటున్నాను, సంఘాలకు వెళ్తూ ఉన్నాను అని చెప్పుకునేటువంటి మనుషులారా, చెడుతనాన్ని విసర్జించినటువంటి అలవాటు నీకుందా? ప్రభు అడుగుతున్నాడు. వాక్యం చదువుతున్నాను, ప్రార్థన చేసుకుంటున్నాను, సంఘాలకు వెళ్తున్నాను అని చెప్పుకుని లోకంలో తిరుగుతున్నటువంటి మనుషుడా, చెడుతనాన్ని విసర్జించుకున్న అలవాటు నీకుందా?
నీలో ఉండకూడని చెడుతనం ఏదైనా ఇప్పటికీ కూడా ఉంటే ఎందుకు నువ్వు వాక్యం చదవటం? ఎందుకు నువ్వు ప్రార్థన చేసుకోవటం? ఎందుకు నువ్వు మందిరాలకు వెళ్ళటం? నీలో ఉన్న చెడుతనాన్ని విడిచిపెట్టుకోలేనప్పుడు, నీలో ఉన్నటువంటి ప్రభువుకి వ్యతిరేకమైనటువంటి అలవాట్లను నువ్వు విడిచిపెట్టుకోలేనప్పుడు వాక్యం చదవటం ఎందుకు? ప్రార్థన చేసుకోవటం ఎందుకు? మందిరాలకు వెళ్ళటం ఎందుకు? ఈ యొక్క సహవాసాలు నీకెందుకు? జాగ్రత్తగా వింటున్నారు కదా, దేవుడే మాట్లాడాడు చూశారు కదా ఇక్కడ. ఆయనంట చెడుతనాన్ని వీడు విసర్జించిన వాడంట. ఎవరు?
యోబు.
యోబు గారు. ఆయనే స్వయంగా చెప్పారు, యెహోవా యందు భయభక్తులు కలిగిన వాడు యథార్థవంతుడు, ఇంకా చెడుతనాన్ని విసర్జించినవాడు.
న్యాయం న్యాయం విసర్జించినవాడు.
ఈరోజు సరే వాక్యం చదువుతున్నాం, ప్రార్థన చేసుకుంటున్నాం, మందిరాలకు వెళ్తున్నాం, మరి విడిచిపెట్టుకోవాల్సింది కూడా విడిచిపెట్టుకోవాలి కదా. విడిచిపెట్టుకోవాల్సింది విడిచిపెట్టకుండా ఎందుకు? సంఘంలో సేవకుని చెప్పిన మాట వినలేవు నువ్వు. అసలు ఏమనుకుంటున్నారు? ఈరోజు సంఘం పరిస్థితి ఎలాగుంది? కుటుంబంలో తండ్రి మాట వినలేదనుకోండి, తండ్రికి ఎంత బాధగా ఉంటుందో తెలుసా? చేతికి అందించిన అందించినటువంటి కొడుకు, అయ్యో నా నా చేతికి అందొచ్చాడు, నా తర్వాత తనే కుటుంబాన్ని పోషించవలసినటువంటి బాధ్యత, గుర్తెరగవలసినటువంటి జ్ఞానం వచ్చింది అని చాలా సంతోషిస్తాడు తండ్రి. ఆ పరిస్థితుల్లో అలా కాకుండా ఆ కొడుకు తన ఇష్టానుసారంగా చేసుకుంటున్నాడు అనుకో, తన కష్టపడి తనకు మాత్రమే చూసుకుంటున్నాడు అనుకో, కుటుంబాన్ని చూసుకోవట్లేదు అనుకో, తండ్రి ఎంత బాధపడతాడండి? ప్రియ యవనస్తుడా, మరి ఎందుకు నీకు అన్నీ తెలుసు కదా? మాట మాటకి తలకి ఊపేస్తాం మనం. ఏమి తెలీదా అంటే జ్ఞానవంతులం. దేవుని మాటలను ఎందుకు ఇంత చులకనగా తీసుకుంటున్నారు?
ఈరోజు ఎందుకు అంతలాగా దేవుని మాటను ప్రక్కన పెడుతూ ఉన్నారు అంటే, నేను వాక్యం చదువుతున్నాను కదా, ప్రార్థన చేసుకుంటున్నాను కదా, సరిపోద్దని అనుకుంటున్నావే తప్ప నీకంటూ అనుగ్రహించినటువంటి సేవకుని ప్రక్కన పెట్టేశావు. అంటే దేవుడు చెప్పాడా నీకు దర్శనంలో? నీకంటూ సేవకుడు వచ్చాడు, ఆ సేవకుడు మాట వినకపోయినా పర్వాలేదని దేవుడు చెప్పాడా నీకు? ఇదేం భక్తి జీవితం అండి? రేపొద్దున ఎలాగైనా మన పరలోక రాజ్యం వెళ్ళేది? మనలో తగ్గింపేది, మన ప్రవర్తనలో మార్పేది ఎలా? ఎలాగైతే మేడికొండంట పైకి చాలా బాగుంటుందట. ఈరోజు సంఘం పరిస్థితి చూస్తే కనుక అలాగే కనబడుతుంది. బైబిల్ విడిచిపెట్టకుండగా, ఎక్కడ ప్రార్థన జరిగితే అక్కడ ప్రార్థన విడిచిపెట్టకుండగా చాలా శ్రద్ధగా కనబడుతుంది సంఘం. ఏం లేదు. ఒక ఆత్మీయ విషయానికి వస్తే సరిగ్గా మాట్లాడితే దేవునికి నచ్చినటువంటి పుట్టంతా అక్కడే ఉంటుంది. చెప్పంటారా? పెద్దల మాట వినం, లోబడే తత్వం అస్సలు లేదు, అంతా నాకే తెలుసు అనుకుంటాం. మరి ఎలా ఇంకెలాగా నువ్వు దేవుని యందు భయభక్తులు గల వాడవు అనిపించుకుంటావు? ఇంకా ఏ విధమైనటువంటి మార్పు ఇంకా ప్రభు వచ్చి చెప్పాలా? చెప్తున్నాను కదా, ఆయన వచ్చి చెప్పేదాకా చెప్పించుకునే పరిస్థితి మనం తెచ్చుకోకూడదు. ఏదో చిన్న సందర్భమే కదా అని మనం అనుకోవచ్చు, కానీ మనల్ని బట్టి మన సేవకుడు ఎంత బాధపడుతున్నాడో అది తెలియదు కదా. తర్వాత సేవకుడు మనల్ని బట్టి కన్నీరు దేవుని సన్నిధిలో విత్తితే అది మనకి క్షేమం కాదని వాక్యం తెలియజేస్తూ ఉంది. ప్రియ యవనస్తుడా, ఈరోజు నిన్ను బట్టి కానీ సేవకుడు సంఘంలో కన్నీరు విత్తి దేవుని పాదాల దగ్గర ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడేమో, నీ జీవితానికి అది క్షేమం కాదు, గుర్తించుకో. వాక్యం తెలిసి నువ్వు ఇలా ప్రవర్తిస్తే రక్షింపబడి నువ్వే ఇలా ప్రవర్తిస్తే అది మన ఆత్మీయ జీవితానికి మంచిది కాదు. కాబట్టి స్వయంగా దేవుడు సెలవిస్తున్నటువంటి మాట, సాక్ష్యం ఇస్తున్నటువంటి మాట భక్తుడైన యోబు గారిని బట్టి. మరి ఈరోజు ఆయనకిలాగా చెడుతనాన్ని విసర్జించుకునే పరిస్థితుల్లో మనం ఉన్నామా? దయచేసి విసర్జించుకుందాం. దేవునికి నచ్చనటువంటి కార్యాలు మనలో చాలా ఉన్నాయి, చిన్న చిన్నవే, కానీ వాటిని విడిచిపెట్టుకుంటేనే సంపూర్ణంగా మనము ఆయన బిడ్డల వలె మార్చబడగలుగుతాం. దేవుడు కోరుకునేది అదే. లోబడదాం. మొదటగా క్రైస్తవుడు నేర్చుకోవలసింది. ఇక్కడ యవనస్తులు ఉన్నాం కాబట్టి ముఖ్యంగా నేను యవన యవనస్తుల గురించి చెప్తున్నాను. ఏంటంటే ఒక మంచి వయసులో ఉన్నాం వాళ్ళ గురించి నేను మాట్లాడుతున్నాను. ఏంటంటే ఈ వయసులోనే మొరటతనం అనేది ఎక్కువ పనిచేస్తూ ఉంటుంది, పొగరు అనేది ఎక్కువ పనిచేస్తూ ఉంటుంది, మాట విననితనం అనేది ఎక్కువ పనిచేస్తూ ఉంటుంది. ఎవరిలో తెలుసా? రక్షింపబడిన వారిలోనే. రక్షింపబడకముందు అలాగే ఉన్నాం, ఏదో రకంగా ఉన్నాం. రక్షింపబడ్డాక కూడా ఇంకా మాట వినలేని తనం ఏంటి నీకు? ఇంకా రక్షింపబడలేనప్పుడు ఉన్నావు అది ఒక లెక్క. రక్షింపబడ్డాక కూడా ఇంకా మాట వినలేని తనం, రక్షింపబడ్డాక కూడా ఇంకా లోబడని తనం, రక్షింపబడ్డాక కూడా దేవునికి వ్యతిరేకమైనటువంటి మనస్తత్వం, అది మంచిది కాదని దేవుని పేరట నేను తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి మన జీవితాన్ని మనం సరిచేసుకుందాం, మన ఆలోచన మనం మార్చుకుందాం, మన ప్రవర్తన మనం సరిదిద్దుకుందాం. దేవుడు అప్పగించినటువంటి పనిలో మనం కలిసి ఎదరకెళ్దాం. కాబట్టి జాగ్రత్తగా ఆయనందు భయభక్తులు కలిగిన వారమై, ఏదో మాట వరకు కాదు కానీ మన ఆత్మీయ జీవితంలో అది పని చేయాలి. దేవుడు కోరుకున్నది అదే కాబట్టి, ఈరోజు మనల్ని అడుగుతున్నది అదే కాబట్టి, యోబు గారి వలె భయభక్తులు కలిగిన వారమై, యథార్థవంతులమై, న్యాయవంతులమై ఇంకోటి ఉంది, దాన్ని అస్సలు మనం మర్చిపోకూడదు. చెడుతనాన్ని విసర్జించే వారమై. ఇవన్నీ కలిగి ఉండి దాన్ని మాత్రం మనం విడిచిపెట్టకపోతే చాలా పెద్ద తప్పు చేసిన వారు. ఇవన్నీ కలిగి ఉండి కూడా దాన్ని విడిచిపెట్టకుండా మనం పెట్టుకుంటే పరలోక రాజ్యం ఏమాత్రం కూడా మనం చేరలేము. కాబట్టి చెడుతనాన్ని విసర్జించిన వారమై, లోబడే తత్వం కలిగిన వారమై, తగ్గించుకుని ఆయన సన్నిధిలో మన ప్రవర్తన ఏ విధంగా ఉంటే దేవుడు అంగీకరిస్తాడో మనకు తెలుసు. కాబట్టి ఆ జ్ఞానంలో బ్రతుకుదాం. దయచేసి అజ్ఞానంలో నుంచి బయటకు వద్దాం. అజ్ఞానంలోంచి బయటకు వద్దాం. జ్ఞానపూర్వకంగా బ్రతుకుదాం. దేవుడు కోరుకునే ఆ నిత్య జీవంలోనికి మనందరినీ కూడా నడిపించాలని ఆయన కోరిక యవనస్తులంగా ఆయన సంఘంగా మనందరం కూడా నెరవేరుద్దాం. దేవుడి మాటలు మన జీవితాలలో ఫలింపజేయునుగాక.
ఆమేన్.
ఆమేన్.